Hi friends, welcome back to our channel Sri vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఈరోజు మేము మేమైతే గులాబీలు చామంతులతో దండలు అయితే చేసామండి. ఇవి మొన్న దసరాకి చేసాము. వీడియో పోస్ట్ చేయడం కొద్దిగా లేట్ అయ్యింది. షాప్ డెకరేషన్ కోసం అయితే పువ్వులు ఇచ్చారండి. అవైతే మొత్తం కట్టి పదకొండు దండలు అయితే కట్టాము. అలాగే బంతి పువ్వులు కూడా కుచ్చులు కట్టాము, బంతి పువ్వులు గుచ్చాము. మొత్తం అంతా షాప్కి డెకరేషన్ చేయడం కోసం అయితే పూలన్నీ వాళ్ళే తెచ్చిచ్చారండి. మేమంతా కట్టి ఇలా చేసాము. దండలు పువ్వులు ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్కి సపోర్ట్ చేయండి. Okay friends, bye.